అందరికీ నమస్కారం. రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్కి అప్లై చేస్తున్న వాళ్ళందరికీ ఈ వివరణ చాలా ఉపయోగపడుతుంది. అప్లికేషన్ ప్రాసెస్లో ఎలాంటి తప్పులు జరగకుండా స్టెప్ బై స్టెప్ ఎలా పూర్తి చేయాలో ఇప్పుడు చూసేద్దాం. పదండి, స్టార్ట్ చేద్దాం. అప్లై చేసేటప్పుడు చాలామందికి ఒకటే టెన్షన్ ఉంటుంది కదా, ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మొత్తం అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుందేమో అని ఒక భయం. సో ఆ టెన్షన్ ఏమీ లేకుండా ప్రతి స్టెప్లో పూర్తి క్లారిటీ ఇవ్వడానికే ఈ మొత్తం సమాచారం. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కొన్ని తప్పులు ఒకసారి చేస్తే వాటిని మార్చుకునే ఛాన్సే ఉండదు. అందుకే మనం ఇప్పుడు చెప్పుకోబోయే ప్రతి పాయింట్ని చాలా కేర్ఫుల్గా ఫాలో అవ్వాలి. ఈ మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక ఐదు భాగాలుగా చూద్దాం. అకౌంట్ క్రియేషన్ దగ్గర్నుంచి మొదలుపెట్టి ఫైనల్గా పేమెంట్ కంప్లీట్ చేసేంతవరకు ప్రతి స్టెప్ని క్లియర్గా తెలుసుకుందాం. సరే, ఇక ఫస్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. అన్నింటికంటే మొదటిది, చాలా కీలకమైనదేంటంటే అఫీషియల్ పోర్టల్లో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవడం. ఇక్కడొక వార్నింగ్ ఉంది, దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూడబోయే డీటెయిల్స్ శాశ్వతమన్నమాట. అంటే ఒక్కసారి ఎంటర్ చేశామంటే మళ్ళీ వాటిని మార్చడం కుదరదు. ఈ లిస్ట్లో ఉన్నవి చూశారు కదా, పూర్తి పేరు, అమ్మానాన్నల పేర్లు, పుట్టిన తేదీ, ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్, ఇంకా మనం సెలెక్ట్ చేసుకునే ఆర్ఆర్బీ జోన్. ఇవన్నీ కూడా ఒక్కసారి ఎంటర్ చేశాక మళ్లీ మార్చడం అసాధ్యం. సో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఎలా ఉంటే అచ్చం అలాగే ఇవ్వాలి, చాలా జాగ్రత్తగా. అకౌంట్ క్రియేట్ చేసే ప్రాసెస్ చాలా సింపుల్గానే ఉంటుంది. ముందు పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత ఈమెయిల్, మొబైల్ నంబర్కి ఓటీపీలు వస్తాయి, వాటితో వెరిఫై చెయ్యాలి. ఆధార్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఫైనల్గా ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. ప్రతి స్టెప్లోనూ కాస్త కేర్ఫుల్గా ఉంటే చాలు. పాస్వర్డ్ విషయంలో ఒక రూల్ ఉంది, అది స్ట్రాంగ్గా ఉండాలి. అంటే capital letters, small letters, special characters, numbers ఇవన్నీ కలిపి ఉండేలా చూసుకోవాలి. రైట్, అకౌంట్ క్రియేట్ అయిపోయింది, లాగిన్ కూడా అయ్యాం. ఇప్పుడు next section, personal details fill చేయడం. ఇందులో ఏమేం అడుగుతారో చూద్దాం. ఇక్కడ కొన్ని అదనపు పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మ్యారిటల్ స్టేటస్, మతం, మాతృభాష ఇలాంటివి. అన్నింటికన్నా ముఖ్యంగా మన టెన్త్ క్లాస్ మెమోలో ఉంటాయి కదా, రెండు పర్మనెంట్ ఐడెంటిఫికేషన్ మార్క్స్, అంటే పుట్టుమచ్చలు లాంటివి. వాటిని కరెక్ట్గా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్, ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీల వాళ్ళు వాళ్ల కమ్యూనిటీ సర్టిఫికేట్ వ్యాలిడిటీ డేట్స్ విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. చూడండి, సర్టిఫికేట్ అనేది ఏప్రిల్ వన్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇష్యూ చేసి ఉండాలి. అంతేకాదు, అప్లికేషన్ చివరి తేదీ లోపు అది మన చేతిలో ఉండాలి. ఈ డేట్స్ చాలా ముఖ్యం.
ఇక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఒక ప్రత్యేకమైన సౌకర్యముంది. అదేంటంటే ఎగ్జామ్కి వెళ్ళడానికి ఫ్రీ ట్రావెల్ పాస్ తీసుకోవచ్చు. ఈ పాస్ కావాలంటే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అలాగే దగ్గర్లోని రైల్వే స్టేషన్ పేరు కూడా ఇవ్వాల్సుంటుంది. ఇది మిగతా కేటగిరీల వారికి వర్తించదు.
ఓకే, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఇక్కడ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్తో పాటు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఫీజు రీఫండ్ కోసం బ్యాంక్ డీటెయిల్స్ ఎలా ఎంటర్ చేయాలో చూద్దాం. ఇది చాలా కీలకమైన స్టెప్. ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, మనం కట్టిన ఫీజులో కొంత భాగం తిరిగి మన అకౌంట్కే వస్తుంది. ఇక్కడ పొరపాటున వేరే వాళ్ళ అకౌంట్ నంబర్ ఇచ్చారనుకోండి, డబ్బులు వాళ్లకి వెళ్ళిపోతాయి. అందుకే అకౌంట్ హోల్డర్ పేరు, అకౌంట్ నంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ అన్నీ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుని మన సొంత అకౌంట్ వివరాలే ఇవ్వాలి.
అందుకే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అంతా ముఖ్యం. ఎగ్జామ్కి అటెండ్ అయితే ఐదు వందల రూపాయల ఫీజులో నాలుగు వందల రూపాయలు మళ్లీ మన అకౌంట్కే రీఫండ్ వస్తుందన్నమాట.
ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికొస్తే, బేసిక్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్, దాని డీటెయిల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ తర్వాత ఇంటర్, ఐటీఐ లేదా డిగ్రీ లాంటివి ఏవైనా ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. రైట్, ఇప్పుడు అప్లికేషన్లో అందరూ కాస్త కన్ఫ్యూజ్ అయ్యే ఏరియాకొచ్చాం. అదే ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయడం. ఇక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, సో జాగ్రత్తగా గమనించండి. ఈ టేబుల్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఫోటో అయితే వైట్ బ్యాక్గ్రౌండ్లో ఉండాలి, క్యాప్స్ గానీ కళ్ళజోడు గానీ పెట్టుకోకూడదు. ఇక సంతకం విషయానికొస్తే వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్ పెన్తోనే పెట్టాలి. మొదటి అక్షరం క్యాపిటల్, మిగతావి స్మాల్ లెటర్స్ ఉండాలి. రెండింటి సైజ్ కూడా ముప్పై కేబీ నుంచి నలభై తొమ్మిది కేబీ మధ్యలోనే ఉండాలి, లేదంటే అప్లోడ్ అవ్వదు.
ఇక్కడ మరో ముఖ్యమైన వార్నింగ్, కంప్యూటర్లో టైప్ చేసినట్టుండే సిగ్నేచర్స్ అస్సలు పెట్టొద్దు. అలాంటి అప్లికేషన్స్ని తిరస్కరిస్తారు. వైట్ పేపర్పై స్వయంగా సంతకం చేసి దాన్ని స్కాన్ చేసి మాత్రమే అప్లోడ్ చేయాలి.
ఓకే, ఆల్మోస్ట్ చివరికొచ్చేశాం. ఫైనల్ స్టెప్స్: పోస్ట్ ప్రిఫరెన్సులు సెట్ చేసుకోవడం, పేమెంట్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయడం. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్న జోన్లో ఉన్న పోస్టుల లిస్ట్ కనిపిస్తుంది. వాటిలో మనకు ఏ పోస్టు ముందు కావాలో ఆర్డర్ సెట్ చేసుకోవాలి. ఆ ప్లస్ బటన్ నొక్కి మన ప్రిఫరెన్స్ లిస్ట్కి యాడ్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ వచ్చాక ఈ ఆర్డర్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఆలోచించి ప్రిఫరెన్స్లివ్వాలి.
అన్నీ అయిపోయాక సబ్మిట్ చేసే ముందు మనకొక లాస్ట్ ఛాన్స్ ఉంటుంది. అదే ప్రివ్యూ అప్లికేషన్ బటన్. దీన్ని క్లిక్ చేసి మనం ఎంటర్ చేసిన ప్రతి డీటెయిల్ని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి.
సో ప్రివ్యూలో అన్నీ కరెక్ట్గా ఉన్నాయని కన్ఫర్మ్ చేసుకున్నాక కింద ఉన్న నేను మళ్ళీ చెక్ చేశాను అనే బాక్స్లో టిక్ పెట్టాలి. తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు పేమెంట్ గేట్వేకి వెళ్తుంది. ఫోన్పే, గూగుల్ పే లాంటి వాటితో పేమెంట్ చేసేయొచ్చు. పేమెంట్ అయిపోగానే అప్లికేషన్ హిస్టరీలోకి వెళ్ళి ఫైనల్ అప్లికేషన్ని తప్పకుండా డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి.
అంతే, దీంతో మీ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం పూర్తయినట్టే. ఒక పెద్ద పనైపోయింది. ఇక నెక్స్ట్ ఏంటి? ప్రిపరేషన్ మీద పూర్తి ఫోకస్ పెట్టడమే.